ఎదుటి వ్యక్తికి సరైన న్యాయం
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం. మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం. మహిళల హక్కులు మానవ హక్కులే, మహిళల హక్కులు మానవ హక్కులే. వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా హక్కుల దినం. మహిళ వర్ధిల్లాలి అంతర్జాతీయ మానవ హక్కుల దినం. మహిళల హక్కులు మానవ హక్కులే. పోరాడదాం మహిళల హక్కులను హరించవేయబడుతున్న విధానానికి వ్యతిరేకంగా పోరాడదాం. మహిళలపై హింసను ప్రేరేపిస్తున్న డ్రగ్స్, మద్యాన్ని నిషేధించేంత వరకు నిషేధించాలి. పోర్న్ వీడియోస్ ని నిషేధించాలి. మద్యం, పోర్న్ వీడియోస్, డ్రగ్స్ ని. మహిళలపై అత్యాచారాలు, హింసలు, దాడులకు వ్యతిరేకంగా కల్పించాలి మహిళలకు రక్షణ.
నేను హెచ్చరిక చేస్తున్నా కానీ పోలీసులు అమలు పరుస్తారు. దేశమైతే మన కాల రాస్తారని చెప్పు. ఈ విధంగా మన మహిళల కోసం
మానవ హక్కుల దినం సందర్భంగా మేము మహిళల హక్కులు మానవ హక్కులే అనే నినాదంతో మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి నిరసన కార్యక్రమాన్ని అంబేద్కర్ స్టాచ్యూ ముందర తీసుకోవడం జరిగింది. అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు హక్కులు అనేవి అమలు జరగడం లేదు. ఈరోజు మహిళలు కూడా ఈ దేశ పౌరులుగా పరిగణించడం లేదు. ఇప్పటికీ మహిళలు రెండో పౌరురాలుగానే చూడబడుతున్నారు. గత వారమంతా కూడా చూసినా కూడా ప్రేమించలేదని మహిళని హత్య చేయడము, ప్రేమించలేదని పెట్రోల్ పోసి తగలబెట్టడము, ఇలాంటి సంఘటనలు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. మహిళ తనకి ఇష్టం లేదు అనే విషయాన్ని కూడా తెలిపే పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లేదు. రాజకీయ నాయకుల పిల్లలకి సమస్యలు ఎదురైనప్పుడు మాత్రమే హక్కుల గురించి, బాధల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు ఓట్లేసి గెలిపించుకున్నటువంటి మహిళలకి అన్యాయం జరుగుతుంటే రాజకీయ నాయకులు స్పందించడం లేదు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ గురించి మాట్లాడుతున్నారు. అదే సోషల్ మీడియాలో ఈరోజు ఆ ప్రభావం వలన మహిళలు హింసలకు గురవుతున్నారు. పాఠశాల స్థాయి నుండే విద్యార్థుల మీద ఈరోజు ప్రభావం పడి పాఠశాల స్థాయిలో విద్యార్థులు నేరస్తులుగా తయారవుతున్నారు. ముచ్చుమర్రి సంఘటన చూసుకున్నా కూడా అలాగే వరుసగా ఈ రోజు పాఠశాలల్లో విద్యార్థులు కూడా రేపిస్టులుగా తయారవుతున్నారంటే ఈ దేశ రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది అర్థమవుతుంది. సంఘటనలు జరిగిన తర్వాత కంటి తుడుపు చర్యలుగా నష్టపరిహారాలు చెల్లించడం అనేది కాదు, సంఘటనలు జరగక ముందే ఈ హింసకు కారణమవుతున్న వాటిని పరిశీలించి నిషేధించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. జనాభాలో సగభాగం ఉన్న మహిళలు ఓట్లేసి గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ రక్షణ చూడాల్సిన బాధ్యతలు కూడా ప్రభుత్వాల మీద ఉన్నాయి. ఈరోజు మహిళలు అర్ధరాత్రి కాదు పట్టపగలే ధైర్యంగా తిరగలేని స్థితి. ఇంట్లో రక్షణ లేదు, పాఠశాలలో రక్షణ లేదు, కళాశాలల్లో లేదు, ఉద్యోగాలలో లేదు, చివరికి మహిళా పోలీసులకు కూడా ఈ రోజు రక్షణ లేదు. కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ల మీద కూడా హత్యలు, దాడులు జరుగుతా ఉన్నాయి. కనీసం వాళ్ళ హక్కులు కూడా ఈ రోజు వాళ్ళు రక్షించుకోలేనటువంటి స్థితుల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ వీటన్నిటిని కూడా ప్రభుత్వం సమీక్షించి వెంటనే చర్యలు తీసుకోవాలి, మహిళలకు రక్షణ చర్యలు తీసుకోవాలి. ఎక్కడికక్కడ కూడా మహిళా రక్షణ కమిటీలు వేసి అవి సక్రమంగా అమలు జరిగేటటువంటి చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఈ ప్రజా సంఘాల ఐక్య వేదిక, మహిళా సంఘాల ఐక్య వేదిక తరఫున తెలియజేస్తున్నాం.
మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మాట్లాడటానికి మాకే సిగ్గేస్తుంది. ఎందుకంటే మనకి ఎక్కడ ఉంది రక్షణ? రక్షణ అనే ఆ మహిళలకి రక్షణ అనేది లేకుండా పోయింది. ఈ రోజు మనము రోడ్ల మీదకి వచ్చినామంటే మనకి ఎంత రక్షణ లేకపోతే కానీ లేడీస్ అందరు రోడ్ల మీదకి వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారంటే దీనికి మనము ఒకసారి సిగ్గుచేటుగా ఉంది. ప్రభుత్వాలు సిగ్గు తల దించుకోవాల్సిన టైం ఇది. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఆరేళ్ల పాప నుంచి అరవై ఏళ్ళ ముసలి వాళ్ళు కూడా రోడ్ల పైన నడవడానికి భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే వెకిలి చేష్టలు, అబ్బాయిలు చేసే వెకిలి చేష్టల వలన ఆడవాళ్ళు బయటికి రావడానికి కూడా భయపడుతున్నారు. అంటే ఎంత మనము ఎంత దీన స్థితిలో ఉన్నామో మనమే ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ ఈ చర్యలన్నింటినీ పోలీస్ వాళ్ళు కానీ ప్రభుత్వాలు కానీ ఒక అడుగు ముందు వేసి మహిళలపై రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.